కోనసీమ జిల్లాలో అమలాపురం కొత్తపేట రామచంద్రాపురం డివిజనల్లో లో నూతనంగా నిర్మించిన డివిజనల్ అభివృద్ధి కార్యాలయాలను రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పంచాయతీరాజ్ శాఖ మంత్రి పవన్ కళ్యాణ్ వర్చువల్ గా ప్రారంభించగా అమలాపురంలోని ఎమ్మెల్యే ఆనందరావు రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు డివిజన్ అభివృద్ధికి కార్యాలయం ద్వారా ప్రజా సమస్యలు త్వరితగతిన పరిష్కారం చేయవచ్చని ఎమ్మెల్యే ఆనందరావు అన్నారు జీడివోలు జుత్తుగా వేణుగోపాల్ రాంబాబు మాట్లాడుతూ గతం నుండి ఈ డివో పోస్టులు ఉండగా ప్రస్తుతం రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ చొరవతో మా పోస్టులకు న్యాయం చేశారని అన్నారు ఈ కార్యాలయాలు ప్రారంభించినందుకు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు ఈ కార్యాలయం ద్వారా ప్రజలకు సేవలు మరింత దగ్గరవుతాయని సమస్యల పరిష్కారానికి కృషి చేస్తామని జీడివోలు తెలిపారు

రాంబాబు అండి నేను డిడిఓ కేటర్లోనే ఉన్నాను ప్రస్తుతం అసిస్టెంట్ ప్రాజెక్ట్ డైరెక్టర్ డోమాగా అమలాపురం డివిజన్కి పనిచేస్తూ ఉన్నాను నిజంగా ప్రభుత్వానికి మా పంచాయతీరాజ్ వ్యవస్థ వరకున చాలా కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాము మేము రెండు వేల ఏడులో అంటే సుమారు పద్దెనిమిది సంవత్సరాల క్రితం గ్రూప్ వన్ ద్వారా సెలెక్ట్ అయ్యి వచ్చి మండలంలో ఎంపీడీఓగానే పదిహేడు సంవత్సరాలు చేశాము మాతో పాటు మిగతా డిపార్ట్మెంట్లో జాయిన్ అయిన వాళ్ళందరూ కూడా ఎప్పుడూ జిల్లా స్థాయికి రాష్ట్ర స్థాయికి కూడా ప్రమోషన్స్ వచ్చి వెళ్ళడం జరిగింది పంచాయతీరాజులు సరైన ప్రమోషన్ సిస్టమ్ లేకపోవడం వల్ల మేమందరం మండల స్థాయిలోనే దశాబ్దాల పాటు ఉద్యోగం చేయవలసి వచ్చింది ఎంత బాగా చేసినా మానసికంగా చాలా డిప్రెషన్ లోన్ అయ్యేవాళ్ళం ఉద్యోగపరంగా ప్రమోషన్ లేదనే విషయం బట్ ఈరోజు మూడు నాలుగు సంవత్సరాల క్రితం డిడి పోస్ట్ క్రియేట్ చేశారు కానీ ఈరోజు ఈ మన గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యుల వారు చాలా చక్కగా డివిజన్ స్థాయిలో ఒక మంచి ఆఫీస్ అనేది ఏర్పాటు చేసి దీనికి ఒక జాబ్ చార్ట్ క్రియేట్ చేసి అన్ని పంచాయతీరాజ్ అండ్ రూరల్ డెవలప్మెంట్ వ్యవస్థలు అన్నింటిని కూడా డివిజన్ స్థాయిలో డీడీఓ కంట్రోల్లోకి తీసుకొచ్చి ఒక చక్కటి సిస్టాన్ని ఏర్పాటు చేయడం వల్ల మా అందరికీ కూడా ప్రమోషన్స్ రావడం జరుగుతుంది ఈ విషయంలో మేము చాలా సంతోషిస్తున్నాము అమలాపురం అనే డీడీఓ సంబంధించి డివిజన్ సంబంధించి స్థానిక ఎమ్మెల్యే గారు శ్రీ అధ్యయపత్ర ఆనందరావు గారు వచ్చి ఈ కార్యాలయాన్ని ఓపెన్ చేయడం జరిగింది పవన్ కళ్యాణ్ గారు వెచువల్గా ఓపెన్ చేసిన కార్యక్రమంలో ఎమ్మెల్యే గారు పాల్గొనడం జరిగింది ధన్యవాదాలు ఉప ముఖ్యమంత్రి గారు కొడుదల పవన్ కళ్యాణ్ కళ్యాణ్ గారి నేతృత్వంలో రాష్ట్ర స్థాయిలో పంచాయతీరాజ్ వ్యవస్థ డివిజన్ స్థాయిలో ఇప్పటివరకు ఒక ఆఫీసర్ అంటే ఎవరు ఉదయం కానీ ఈ రోజు తీసుకున్న నిర్ణయం తోటి డిఎస్పి అలాగే ఆర్టీఓతో పాటుగా కొత్తగా టిడిఓ అంటే డివిజన్ డెవలప్మెంట్ ఆఫీసర్ అనే ఒక వ్యక్తి పంచాయతీల తరఫున అన్ని రకాలైన కార్యకలాపాలను కోఆర్డినేట్ చేస్తూ పనిచేయడం జరుగుతుంది దీనివల్ల ఏమవుతుందంటే పంచాయతీరాజ్ ఇప్పటి వరకు మండల స్థాయిలో ఉన్నారు అలాగే రాష్ట్ర స్థాయిలో ఉన్నారు లేకపోతే జిల్లా స్థాయిలో ఉన్నారు అలాగే గ్రామ స్థాయిలో ఉన్నారు కానీ డివిజన్ స్థాయిలో పంచాయతీ పంచాయతీరాజ్ వ్యవస్థకి ఒక కోఆర్డినేటింగ్ ఆఫీస్ అనేవారు లేరు ఈ ఆ లో ఆ లోటుని వీరి నిర్ణయం వల్ల తెచ్చినట్టే అవుతుంది అన్నమాట అదేవిధంగా ఇప్పటివరకు కూడా మేము సాధారణంగా ఈ జా ఈ పోస్ట్ క్రియేట్ చేసి ఒక త్రీ ఇయర్స్ అయినప్పటికి కూడా ఈ ఫోర్ ఇయర్స్ అయినప్పటికి కూడా ఇది బాగా పుంజుకోవడం కారణం ఏంటంటే ఇది పవన్ కళ్యాణ్ సార్ డిప్యూటీ సీఎం అయిన తర్వాతే మా దాంట్లో చాలా రిఫార్మ్స్ తీసుకొస్తున్నారు అందరికీ చాలామందికి ప్రమోషన్స్ ఆనేవాడి లేకపోతే ఇందాక సార్ మా కమిషనర్ సార్ చెప్పారు ఏంటంటే ఒక గ్రూపుల స్థాయి అధికారి భవిష్యత్తులో ఇక్కడ వస్తారంటే ఒక తోట ఒక డిఎస్పీ గారితో ఒకే ఎగ్జామ్ రాసి ఆ స్థాయిలో వాళ్ళు రావడం జరుగుతుంది అన్నమాట అంటే అప్పుడు ఏమవుతుందంటే ఒక గ్రూపు స్థాయి అధికారి వస్తే ఆటోమేటిక్గా దాని యొక్క ఇంపార్టెన్స్ కూడా పెరుగుతుంది వాళ్ళు చేసే పనితీరు వాళ్ళు అంటే ఒక అప్పుడు ఏమవుతుందంటే డివిజన్ స్థాయిలో పంచాయతీల వ్యవస్థ బలోపేతం ఏ యాక్టివిటీ అయినా చక్కగా చేయడానికి అవకాశం ఉంది మీ ఇక్కడ ఒక పంచాయతీ ఇప్పుడు ఈ అతను పంచాయతీలే కాకుండా మండల పరిషత్తుల్ని ఈవెన్ ఇంజనీరింగ్ వ్యవస్థను కూడా కోఆర్డినేట్ చేసే బాధ్యత గోకుంటుంది దీనివల్ల పంచాయతీ వ్యవస్థకి ఒక సంపూర్ణత ఏర్పడుతుందని నా రాష్ట్ర స్థాయిలో డెబ్బై ఏడు డివ్గా జ వచ్చారు వచ్చేప్పుడు మూడు నాలుగు నాలుగేళ్ళు అయింది కానీ ఇప్పుడే ఈ ఆఫీసులు ఈవేళ వారు మన ఉప ముఖ్యమంత్రి వారు అది ఓపెన్ చేయడం జరిగింది నా పేరు చిత్తికే వేణుగోపాల్ నేను అమలాపురానికి కొత్తగా ఒక నాలుగు నెలల క్రితం డిడిఓగా అంటే డివిజనల్ డెవలప్మెంట్ ఆఫీసర్గా వచ్చాను ఇప్పుడు ఇప్పుడే ఇవన్నీ కూడా